ఓం శ్రీ సాయిరామ్. ద్వారకామాయిలో ఎర్రటి స్తంభానికి ముందు సభామండపంలో అర్ధ వృత్తాకారంలో ఉన్న పొయ్యి, దీనినే చుల్లి అంటారు. దాని కుహరంలో చిన్న చిన్న చెక్క ముక్కలు వెలిగించి వంట కోసం దాన్ని అంచున లేకపోతే హుండీని పాత్రను ఉంచేవారు. బాబా తన సగుణ రూపంలో ప్రేమ మరియు శ్రద్ధతో అన్నదానాన్ని ఆచరించి చూపించారు. బాబావారు వంట చేయడానికి ఈ వంట యొక్క పొయ్యినే చుల్లీనే ఉపయోగించేవారు. ఆయనకు రెండు పెద్ద రాగి పాత్రలను ఉపయోగించేవారు. ఒకటి 50 మంది ఆహారం పెట్టడానికి సరిపోద్ది, మరొకటి 100 మంది ఆహారం పెట్టడానికి సరిపోద్ది. బాబా వంట చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండేవారు. ఆయనే స్వయంగా కిరాణా దుకాణానికి మరియు మార్కెట్కి వెళ్ళి అవసరమైనది ఖచ్చితంగా బేరమాడి మరీ కొనుగోలు చేసి నగదు చెల్లించేవారు. వంట ప్రారంభించే ముందు ఆయన గోధుమలు, పప్పులు, బార్లీలను స్వయంగా విల్లు మీద రుబ్బుకునేవారు. ఆయన ప్రత్యేక వంటకాల్లో మీఠా చావల్, మటన్ పలావ్, మటన్ ముక్కలతో ఉన్న మసాలా బియ్యం, గోధుమ లేదా పెసర కుడుములతో ఉన్న పరాన్ పప్పు మరియు అంబలి ఉన్నాయి. కొన్నిసార్లు గరిటెను ఉపయోగించే బదులు బాబా తన చేతి కఫ్నీని పైకి నెట్టి తన చేతులతో ఆహారాన్ని ఉడికిందో లేదో చూసేవారు. అయినప్పటికీ ఆయన చేతుల్లో ఎప్పుడూ కాలిన గాయాలు కానీ మంటలు కానీ కనపడలేదు. వంటతో సంతృప్తి చెందిన తర్వాత బాబా ఆహారాన్ని ద్వారకామాయి గర్భగుడికి తీసుకువెళ్ళేవారు. అక్కడ మౌలావి ఆహారం మీద ఆచారబద్ధమైన ఫతిమా ప్రార్థన చేసేవారు. తరువాత బాబా ప్రసాదంలో కొంత భాగాన్ని మహల్సాపతికి మరియు తాత్యా ఇళ్లకు పంపేవారు. మిగిలిన వాటి ఆయన ఇక్కడ ఉన్న వారందరికీ ప్రేమగా వడ్డించి ఇంకా తీసుకోండి, ఇంకా కొంచెం తీసుకోండి అని చెప్పేవాళ్ళు. ఈ విషయం శ్రీ సాయి సచ్చరిత్రలో ఉంది అని మళ్ళీ మళ్ళీ అడిగి కోరి వడ్డించేవారు. నేడు బాబా ఉపయోగించిన ఈ పొయ్యి మరియు రాగి పాత్రలు షిరిడీ మ్యూజియంలో ఎంతో చక్కగా భద్రపరచబడ్డాయి. మీరు మ్యూజియం వెళ్తే ఆయన వాడిన రాగి పాత్రలు రెండు, ఒకటి 50 మందికి వండేది, రెండోది 100 మందికి వండే ఆ పాత్రలను, రాగి పాత్రలు మనం ఇప్పటికీ దీక్షిత్ వాడలో ఉన్న మ్యూజియంలో చూడవచ్చు. స్వస్తి.